Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job fashion designer. ఈ జాబ్లో మీరు ఇంటి నుంచే మీ డిజైన్ స్కిల్స్ను ఉపయోగించి క్లోదింగ్, యాక్సెసరీస్, ఫుట్వేర్ డిజైన్స్ చేయాలి మరియు వాటిని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో విక్రయించాలి. మీ క్రియేటివిటీ మరియు ఫ్యాషన్ సెన్స్ను ఉపయోగించి యూనిక్ పీసెస్ డిజైన్ చేయడం ముఖ్యమే. ఫ్యాషన్ డిజైనర్గా మీరు ఆర్డర్స్ మేనేజ్ చేయడం, క్లయింట్స్తో కమ్యూనికేషన్ మెయింటైన్ చేయడం, డిజైన్ క్వాలిటీను కంట్రోల్ చేయడం, ఆన్లైన్ సెల్లింగ్ ప్లాట్ఫామ్స్లో ప్రొడక్ట్స్ పోస్ట్ చేయడం వంటి టాస్క్స్ చేయవచ్చు. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, రోజుకు సుమారు 2-6 గంటలు డెడికేట్ చేయవచ్చు, సేల్స్ వాల్యూమ్ ఆధారంగా. శాలరీ పర్ఫార్మెన్స్ సేల్స్ ఆధారంగా 15,000 రూపాయలు 50,000 పొటెన్షియల్ ఉంటుంది. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో డిజైన్ సాఫ్ట్వేర్ ట్యుటోరియల్స్ మరియు ఆన్లైన్ సెల్లింగ్ గైడెన్స్ కవర్ అవుతుంది. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.